పిలుపు మేరకు మన ముఖ్య అతిథి అయినటువంటి కాలవ శ్రీనివాసులన్న గారికి, అదేవిధంగా ఈ వేదిక మీద ఉన్న యాదవుల పెద్దలందరికీ, మాజీ market yard chairman YS Shankar గారికి, మన లోకానంద గారికి, బిఎన్టి వెంకటేష్ గారికి, గతంలో 2014లో కూడా ఇక్కడ నుంచే స్టార్ట్ అయింది కాలవ శ్రీనివాసులన్న వచ్చినప్పుడు. ఆ రోజు ఇంతమంది రాలేదు. ఈరోజు మన కాలవ శ్రీనివాసులన్న పైన ఎంత ఇష్టం ఉంటే ఇంతమంది వేలాదిగా వచ్చారంటే చాలా ఆనందంగా ఉంది. ఈ వేదికలో యాదవుల ద్వారా నాకు మాట్లాడే ఒక జిల్లా అధ్యక్ష పదవి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మీ అందరూ నా వెంటున్నారనే ఉద్దేశంతోనే తెలుగుదేశం పార్టీ నా పైన నమ్మకం పెట్టుకొని 43 ఏళ్ల పార్టీ చరిత్రలో ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఇంతవరకు మొట్టమొదటి వ్యక్తి యాదవుడుగా ఒక వెంకటశివుడు యాదవ్కు జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చినారంటే అది నా గొప్పతనం కాదు, మీ అందరి గొప్పతనంగా భావించాలని నేను మనవి చేసుకుంటున్నాను. మనకు తెలుగుదేశం పార్టీ ఎప్పటి నుంచో బీసీల పార్టీ, అందులో యాదవులను బాగా ముందుకు తీసుకొచ్చిన పార్టీ ఏదంటే తెలుగుదేశం పార్టీ. మనకు ఏది ఆదరణ ఉంది తెలుగుదేశం పార్టీలో మన వాళ్ళు పెద్దలు ఎంతమందో పదవులు అనుభవించారు. అదేవిధంగా పోతే ఇక్కడ కూడా 5 మంది కౌన్సిలర్స్ కూడా ఈ పట్టణంలోనే అయ్యే పరిస్థితికి వచ్చినారంటే ఎంత తెలుగుదేశం పార్టీ ప్రాముఖ్యత ఇస్తుందో ఒక్కసారి మీరంతా గుర్తు చేసుకొని మనమంతా కాలవ శ్రీనివాసులు గారిని ఖచ్చితంగా మంచి నాయకుడు గెలిపించుకుంటే ఇక్కడ ఎంతో మీకు ఏ అన్యాయాలు అక్రమాలు జరగకోకుండా ఉండాలంటే మీ ఆస్తిపాస్తులు సమస్యలు పెట్టి ఒకరికొకరు ఇబ్బంది పెట్టే కాలంలో ఇటువంటి నాయకుడు ఉండడం అంటే ఏ విషయాన్నైనా క్షుణ్ణంగా ఆలోచించి మీకు ఇది చేస్తే మేలు అనే ఉద్దేశంతో గతంలో అన్న ద్వారా నేను మాటిస్తున్నాను. యాదవ్ భవన్కు స్థలం ఇచ్చాడన్నారు, అది ఉంటే ఉండింది, పోతే పోయింది. మళ్ళా కొత్తది ఇచ్చి ఖచ్చితంగా ఆయన ఎమ్మెల్యే అయిన వెంటనే ఒక సంవత్సరం సంవత్సరం లోపలే మీకు స్థలం ఇవ్వడం జరుగుతుంది. బిల్డింగ్ కూడా కట్టించడం జరగడానికి ఆయన నిధులు, ఎమ్మెల్యే నిధులు ఇస్తాడు. అదేవిధంగా పోతే ఈ 5 ఏళ్లలో వైసీపీ పాలనలో యాదవులు పడిన ఇబ్బంది ఎవరు పడలేదు. ఎందుకంటే యాదవ్ కులము ఒక సౌమ్యులు, ఎవరి జోలికి పోలేరు, పోలేని వాళ్ళను ప్రతి ఒక్కరూ ఇబ్బంది పెట్టడం జరిగింది. కానీ ఇదే పట్టణంలో మన యాదవ్ సోదరులు అతి పెద్ద కుటుంబమైనటువంటి వాళ్ళనే ఇబ్బంది పెట్టారంటే మీరు మామూలుగా ఉన్న వ్యవసాయ కుటుంబాలలో ఉన్న వాళ్ళని మిమ్మల్ని ఇబ్బంది పెట్టేది ఒక లెక్కనా అని ఒక్కసారి ఆలోచించుకోండి. అదే తెలుగుదేశం పార్టీ ఉండింటే గినా ఈ యాదవులకు ఇబ్బంది వచ్చేదా అని మిమ్మల్ని అడుగుతున్నాను. వచ్చేదా ఏమన్నా?
అది తెలుసుకొని మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలంటే ఇక్కడ కాలవ శ్రీనివాసులను గెలిపించాలి, అక్కడ ఎంపీ అంబికా లక్ష్మణ్ గారిని గెలిపించాలి. ఇద్దరిని గెలిపిస్తేనే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి, కేంద్రంలో మోడీ గారు అయితే తప్ప ఈ దేశం బాగుపడే పరిస్థితి లేదు. ఈ 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డిని ఒక్కసారి అవకాశం ఇండని నమ్మి ఓటేశారు. ఓటేసినందుకు ప్రతి ఒక్కరి పరిస్థితి ఎలాగుందంటే ఎప్పుడెప్పుడు 13వ తేదీ వస్తుందా ఆ అవకాశాన్ని ఆయన్ను బంగాళాఖాతంలో కలపాలనే ఉద్దేశంతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇందాక మన శంకర్ గారు చెప్పారు, ఇక్కడ ఉన్న వాళ్ళు ఒక్కొక్కరు 5 ఓట్లని, ఇక్కడ ఉంటే 1000 1500 మంది ఉంటాం, 5 ఓట్లు అయితే మంది 5000 అయితే నైనా అట్లా కాదు. ప్రతి ఒక్కరూ ఈ కాన్స్టిట్యున్సీలో 20,000 పైచిలుకు యాదవులు ఉన్నారు, 29,000 చిలుకున్నారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీ వైపే మనం మొగ్గు చూపి తెలుగుదేశం పార్టీతోనే మన భవిష్యత్తు ఉంటుంది. మన స్వార్థం కాదు, రాష్ట్ర ప్రజల కోసం, యువత కోసం, మహిళల కోసం, రైతుల కోసం మనం ఈ విధంగా రాష్ట్ర అభివృద్ధిలో తోడ్పాటు అయితేనే ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి మనల్ని అప్పుల పాలు చేశాడు రాష్ట్రంలోనే. ఆ అప్పు ఎవరు చేసినా కూడా ఇది ప్రజల మీద పడుతుంది, అది తెలుసుకోవాలి. ఏదో చిన్న చిన్న పథకాలు ఇచ్చి అవి సెంట్రల్ నుంచి వచ్చే ఈయన కాస్త తోడేసి దానిపైన చెప్పి ఈరోజు నవరత్నాలు ఇచ్చినానని చెప్తున్నాడు. కానీ ఆయన హామీలలో 85% హామీలు నెరవేరలేదు. ప్రతి ఒక్కటి చెప్పడం జరిగింది. ఈరోజు కొత్తగా మళ్ళా రైతులకు మీటర్లు పెడుతున్నాడు, కరెంటు మీటర్లు. మనమంతా యాదవ కులస్తులం, వ్యవసాయ కుటుంబం గలవారం. ఏ మీటర్లు పెడితే ఈరోజు మీటర్ ఎందుకు పెడుతున్నారు? మీటరు పెట్టడానికి కారణం ఏమి? కరెంటు బిల్లులు కట్టించుకోవడానికే. అది కూడా మర్చిపోతుంది. మన లోకేష్ సార్ చెప్పారు, భూచట్టం ఒకటి తెచ్చాడు. భూచట్టం తెచ్చి మనల్ని కూలి పనులు చేసేది కాదు. మన భూచట్టంలో రిజిస్ట్రేషన్ అయితే మన ఒరిజినల్ పత్రాలు సచివాలయాల్లో పెట్టుకొని మనకు డూప్లికేట్ జిరాక్స్ కాపీలు ఇస్తారు. అంటే ఇప్పుడు నువ్వు రిజిస్ట్రేషన్ చేయించుకుంటే ఆ పత్రాలు దాంట్లోకి వెళ్ళిపోతాయి. వెళ్ళిపోతే రేపు ఏమైనా చేసే పరిస్థితి ఉంది. ఈ రోజే చట్టాలలో చాలా అధ్వానమైన పరిస్థితి వచ్చింది. ఏ సిస్టమ్ లేకోకుండా లాస్ట్కు ఈ 1 ఇయర్ నుంచి ఏమో వస్తుంది ఓటర్ కార్డు ఇవన్నీ, లేకపోతే మొత్తం అన్నీ లాక్ చేసి పెట్టినారు. అది మీ అందరికీ తెలుసు. ఓటర్ కార్డు వచ్చేది కాదు, ఆధార్ కార్డు వచ్చేది కాదు, ఏది కావాలన్నా వచ్చే పరిస్థితి కాదు. అలాంటి సిచ్యువేషన్ ఈ దుర్మార్గం వైసీపీ పాలనను పారదోలాలంటే ఒకే ఒకటి ఆయుధం ఓటు. ఆ ఓటును మనం తెలుగుదేశం పార్టీకి వేసుకుంటే తప్ప, లేకపోతే ఈ ప్రజలకు మనకు పరిస్థితి అతి కిరాతకంగా ఉంటాయి. అదే విధంగా పోతే మీరు మీ తరపున కాలశ్రీనివాసులను నేను అడుగుతున్నాను, మీరేదో వీటికి వచ్చినారు, అస్యస్సిగా పోయి సరే చెప్పినారు చేసినారు అనేది వద్దు. పార్టీ కష్టపడి పని చేయండి. మీకేం కావాలనో అన్నా అని గట్టిగా అడిగే పరిస్థితికి రావండి. పని చేయకోకుండా అన్నా మాకు ఏది లే, మాకు మార్కెట్ యార్డ్ లే, మాకు జెడ్పీటీసీ లే, మాకు ఎంపీపీ లే అనే మాటలొద్దు. పని చేయండి, నమ్మకంగా పని చేయండి. ఒకసారి కాకుంటే రెండోసారి అన్న అవకాశం వస్తుంది. ఇప్పుడు నన్ను ఉదాహరణగా తీసుకోండి. నేను 2014లోనే ఎమ్మెల్యే టికెట్ కావాలని పోరాడినవాడిని. కానీ రాకపోతే 2014లో రాలే, 19లో రాలే, 24లో రాకపోయినా కూడా కానీ అత్యధికమైన గౌరవమైన పదవి జిల్లా అధ్యక్ష పదవి కట్టబెట్టినారంటే అది మీ అందరి వల్లనే కాదా? అదే పని చేయకుండా అడుగు తెగినా అది సాధ్యమా? ఒక్కసారి ఆలోచించండి. ఏదైనా కానీ మనకు పంట పండాలంటే వ్యవసాయంలో పని మన పొలంలో పనులు చేసుకుంటే, అట్లాగా రాజకీయాల్లో రావాలంటే మాకెందుకులే రాజకీయాలని మీరు ఎక్కడో మేము తోటలో ఉంటాము, మనం గొర్రెలు కాసుకుందాము, పాలు పెట్టుకుందాము అనుకుంటే అది కాదు. రాజకీయంగా ఉన్నప్పుడే మనకు కూడా సమాజంలో గౌరవం దక్కుతుంది. అది తెలుసుకొని సర్పంచులకైతేమి, కౌన్సిలర్లకైతేమి, రేపు మన వాళ్ళు ఉన్న ప్రాధాన్యత గల పనులు చేసి పార్టీ కోసం ఆయన వెన్నంటే ఉండి చేసుకుంటే తప్ప ముందుకు పోవాలి. రాజకీయం అభివృద్ధి, మానవుడు ముందుకు పోవాలంటే ఆర్థికము రాజకీయం ఉన్నప్పుడే సమాజంలో ఒక గుర్తింపు రాగలదు. ఇది మతికి పెట్టుకోండి యాదవ్ సోదరులారా. ఎందుకంటే రేపు మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే మీరంతా బయటికి వచ్చి ఖచ్చితంగా మన కాలవ శ్రీనివాసన్న గెలిపించాలి. అదేవిధంగా అంబికా లక్ష్మణ గారిని ఎంపీగా గెలిపించాలి. మీ అందరి ఆత్మాభిమానంగా నన్ను మీ యాదవ్ బిడ్డగా నన్ను చూసినందుకు ప్రతి ఒక్కరికి నేను మీకు పాదాభివందనం చేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.